తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను Prasad. ప్రజాస్వామ్యం, అవినీతి వీటిపైన జగన్ స్పీచ్ మామూలుగా లేదుగా. విషయం ఏంటి అంటే, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నెల్లూరు పర్యటించారు. సో ఎందుకు పర్యటించారు అనేది మనందరికీ తెలుసు కదా. నిజంగా ఈ పర్యటన వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైనా లాభమా లేకపోతే నష్టమా, ప్రజలేమనుకుంటున్నారు అనే మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచండి. ఈ వివరాలకు వెళ్ళినట్లయితే ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటన. దేనికి పర్యటిస్తున్నారు అంటే మనకు తెలియదేం కాదు, మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో ములాఖత్ అనమాట ఆయన్ని. ఆ తర్వాత మాజీ ఎమ్మెల్యే అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన వాళ్ళిద్దరిని పరామర్శించడానికి వెళుతున్నారు. అయితే పోలీసులు పెట్టిన ఆంక్షలు ఏంటి అండి, హెలిప్యాడ్ దగ్గరికి ఒక పది మంది, అలాగే జైలు దగ్గర ఒక ముగ్గురు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి వద్దకు ఒక వంద మంది, వీళ్ళ వరకే పర్మిషన్ ఇచ్చింది. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే పోలీసులు ఆంక్షలు పెడితే ఆ ఆంక్షలకు తగినట్టుగా వ్యవహరిస్తారంటారా? వైసీపీ నాయకులు ఆ మాట వింటారా? ససేమరే వినరు. అసలు ఆంక్షలు ఎందుకు పెట్టారు అని అంటే, పాత చరిత్ర కనుక తిరగవేసినట్లయితే ఆయన ఏదైతే పొదిలి పర్యటన కావచ్చు, రాప్తాడు కావచ్చు, సత్తెనపల్లి రెంటపాళ్ళ అక్కడ కావచ్చు, ఇలా ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒక అపశృతి జరుగుతూనే ఉంది కదా. మరి ఇటువంటివి జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా ప్రభుత్వం కొంచెం కఠినంగా ఆంక్షలు విధిస్తుందిగా, అందులో తప్పేమైనా ఉందా? పైగా ఈ వైసీపీ కార్యకర్తలు కావచ్చు, కొంతమంది యువకులు కావచ్చు, అత్యుత్సాహవంతులు అనమాట. రప్పారప్పాలు, కత్తులు బట్టి ఎగరటాలు ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో ఒక విధంగా చెప్పాలంటే సంఘ విద్రోహ శక్తులుగా వాళ్ళు తయారవుతూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే పోలీసులు కొంచెం కఠినంగా ఆంక్షలు పెట్టారు. దానికి తగినట్టుగా వీళ్ళు వ్యవహరించారంటే కానే కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే బయటకు వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అంటే, నాకు ఇదిగో ఇంత క్రేజ్ ఉంది, నాకు ఇదిగో ఇంతమంది పబ్లిక్ వస్తున్నారు అంటే ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఉంది అనేది ఎస్టాబ్లిష్ చేయాలి. అది మీడియా ముఖంగా కావచ్చు, ఇంకా పత్రికా ముఖంగా కావచ్చు, ఎలాగైనా సరే. సో ప్రజల్లో అది ఒక ఆర్టిఫిషియల్ బలం చూపించుకోవాలి. అది నిజాయితీగా న్యాచురల్గా ఉందా అంటే అది అందరికీ తెలిసిందే. పోనీ సిద్ధం సభలకు ఏమైనా తక్కువ వచ్చారా? ఎన్నికలకు ముందు బ్రహ్మాండంగా వచ్చారుగా, మరి ఏమైంది? ఎన్నికల్లో వచ్చిన వాళ్ళు అప్పుడు ఓట్లు ఎందుకు వేయలే? సో అవన్నీ కూడా వాళ్ళు ఎగ్జామిన్ చేసుకోవాలి. చేసుకుంటారా? చేసుకోరు. సరే, ఇక అసలు విషయానికి వచ్చేసరికి ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అలాగే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇద్దరిని పరామర్శించిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టారు. తెలియదు ఏముంది ఇక అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆ వ్యూహకర్తలు ఎవరో తెలియదు కానీ ఒక ప్లానింగ్ తీసుకుంటారనమాట. ఎలాగంటే డిసెంబర్ నెల పలానా ప్లాను, పలానా వాళ్ళని కలవాలి, పలానా ఏరియాకి వెళ్ళాలి. జనవరి నెల పలానా వాళ్ళకి వెళ్ళాలి. ఇప్పుడు మనం జాబ్ క్యాలెండర్ అంటాం చూసారా, ఆ తరహాలో ఈయన పరామర్శల క్యాలెండర్ ఒకటి పెట్టుకుంటారు. సో ఆ క్యాలెండర్ ప్రకారంగా ఒక ఒక్కొక్క ఏరియాని ఎంచుకొని, ఓకే ఈ ఏరియాలో వీళ్ళు ఉన్నారు, అటు వెళ్ళాలి. ఇప్పుడు అంతెందుకు, మిథున్ రెడ్డి ఎక్కడున్నాడు? రాజమండ్రి జైల్లో ఉన్నాడు. ఆయన ఇప్పుడు పరామర్శించరు తర్వాత. సో అట్లా ఒక ప్లానింగ్ ప్రకారం పెట్టుకుంటారు. సో వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడిన మాటలు వింటే మాత్రం చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ప్రధానంగా ప్రజాస్వామ్యం కూని అయిపోయింది, పోలీసులు మాఫియా డానుల్లాగా వ్యవహరిస్తున్నారు, ఇది ముఖ్యమంత్రి బాబు గారి అడుగులకి మడుగులు ఒత్తుతున్నారు, అది ఇది అని చెప్పేసి పోలీసుల్ని ఇష్టానురీతిగా మాట్లాడారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో పోలీసుల్ని ఎలా వాడుకున్నారు? ఏమైనా సరే వాళ్ళు వాళ్ళ యొక్క నియమ నిబంధనలకు లోబడి పనిచేశారా, లేకపోతే అత్యుత్సాహంగా ప్రవర్తించారా? మరి పవన్ కళ్యాణ్ గారు నోవాటెల్ హోటల్లో నిర్బంధించినప్పుడు పోలీసులు ఓవర్ యాక్షన్ చేయలేదా? అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు మరి బార్డర్లో పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీద పడుకునేలాగా చేసింది ఎవరు? అంతెందుకు ఇప్పటం పర్యటన, ఆయన ఇప్పటం వెళుతుంటే అక్కడ పోలీసులు వెళ్లకుండా ఆంక్షలు పెట్టలేదా? అప్పుడు ఏమన్నారు మరి? సో అది ఇప్పుడు ఎవరి హయాంలో జరిగింది? మీ హయాంలో కదా. చివరికి పవన్ కళ్యాణ్ గారు నేను నడిచైనా వెళతానా అని వెళ్ళారు కదా. సో అక్కడ చంద్రబాబు నాయుడు గారికైనా, లోకేష్ గారికైనా, పవన్ కళ్యాణ్ గారికైనా ఎన్ని ఇబ్బందులు పెట్టారు. అది మనం అధికారంలో ఉండగా అవేం గుర్తురావు. ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా ప్రజలు ఆ గద్దె నుంచి దించేసరికి మొత్తం గుర్తొచ్చేస్తున్నాయి. ఇక అప్పుడు దాకా పై పైన చూసిన కళ్ళు ఇప్పుడు కింద నేల వైపు చూస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు పోలీసులు ఆంక్షలు పెడుతున్నారు, ఎక్కడికక్కడ ఇచ్చేస్తున్నారు. అంటే మీరు చేసిన పర్యటనల వల్ల ఎంతమంది ప్రాణాలు కోల్పోతున్నారు ఏంటి? అఫ్కోర్స్ అప్పుడు మీరు అధికారంలో ఉండగా కూడా ప్రతిపక్ష నాయకులు పర్యటించినప్పుడు చెదురుమదురుగా కొన్ని ఘటనలు చోటు చేసుకున్నాయి, కాదని అనట్లా. అయితే దానికి తగినట్టుగానే పోలీసులు వ్యవహరించాలి కదా. దానిని కూడా తప్పు పెట్టేలాగా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఇక దాని తదుపరి చాలా ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయండి. ఎవరెవరైతే అరెస్టు కాబడ్డారో వాళ్ళందరి గురించి వాళ్ళు సౌమ్యులు, అమాయకులు అన్నట్లుగా చెప్పుకుంటూ వస్తున్నారు. ప్రధానంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని కలిశారు కదా, ఆయన పైన విచిత్రంగా పద్నాలుగు కేసులు పెట్టారు. ఆ కేసుల్లో చాలా సిల్లీ కేసెస్ ఉన్నాయి. సరే, సిల్లీ కేసెస్ ఉన్నా ప్రధానంగా ఆయన పైన ఉన్న ఆరోపణలు ఏమిటి? ఆ క్వాడ్స్ కుంభకోణం సుమారుగా రెండు వందల యాభై కోట్ల రూపాయల వరకు కూడా అక్కడ మైన్స్ రూపంలో తవ్వేసుకొని అక్రమంగా తరలించేసుకున్నారని కదా. దాన్ని లాస్ట్లో చెప్తున్నారు, మిగతా అన్ని ముందు చెప్పేసి దాన్ని లాస్ట్లో చెప్తున్నారు. సరే, ఎనీహో ముందు చెప్పినా లాస్ట్ చెప్పినా కేసు కేసే కదా.
నెక్స్ట్ ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఆయన గురించి మాట్లాడుతున్నారు. ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈ ప్రకారంగా ఇలా చేస్తారా? అసలు రౌడీయిజం రాజ్యం వెళుతుంది, ఏ రకంగా దాడులు చేస్తారు అని చెప్పేసి అంటూనే, అంటే ఆయన చెప్పిన మాటల్ని మీరు ఏమైనా సరే సమర్థిస్తారా అని ఎక్కడ అడుగుతారేమో అని చెప్పేసి ఆయనంతటికి ఆయనే చెబుతున్నారు. ఏది ఈ విషయాన్ని ప్రస్తావించకుండా రోజా గారిని ఎలా మాట్లాడారు, విడదల రజనీ గారిని ఎలా మాట్లాడారు అని అని చెప్పేసి ఈయనే చెప్పుకుంటూ వస్తున్నారు. సో వాళ్ళు అసలు ఒక మహిళలాగా మాట్లాడుతున్నారా? ఇప్పుడు రోజా గురించే చెప్పారు, గాలి భానుప్రకాష్ గారు మాట్లాడారు, ఆవిడ గురించి ఎలా మాట్లాడారని. ఇదే రోజా గారు అసలు నోటికి అద్దు అదుపుందా? ఏం మాట్లాడారు? ఆవిడ మంత్రిగా ఉన్న సమయంలో చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ గారిని కానీ ఏ రకంగా మాట్లాడారు? నువ్వెవడవే, వాడెవడో, వీడెవడో, ఆ భాష తప్ప ఏమైనా మాట్లాడారు ఆవిడ? ఆవిడని కూడా సమర్థిస్తున్నారు అంటే ఇక మీ ఆలోచన విధానం ఏ రకంగా ఉందో అర్థం చేసుకోండి. ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటలు ఎవరు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి పైన దాన్ని సమర్థించేలాగా మాట్లాడుతుంటే మరి గుక్క పెట్టేడ్చారా కదా రోజా గారు అప్పుడు బండారు సత్యనారాయణమూర్తి మాట్లాడారని, ఎందుకని? సో వీళ్ళైతే ఎవరినైనా ఏదైనా అనేయొచ్చు, ఎదుటి వాళ్ళు చిన్న మాట అంటే మాత్రం గుక్క పెట్టి ఏడ్చేస్తారు. ఎవరు మాట్లాడినా తప్పే. ఇప్పుడు ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపైన దాడి జరగడం కూడా దురదృష్టకరం, దాన్ని ఖండించాలి. అట్ the same time ఆయన మహిళల పట్ల మాట్లాడిన దాన్ని కూడా ఖండించాలి. సో ఈయన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల గురించి ప్రస్తావించకుండా ఈ రకంగా రౌడీయిజం చేస్తారా, ఆ రకంగా దాడులు చేస్తారా అని చెప్పేసి అంటే మరి వాళ్ళు అధికారంలో ఉండగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన చేసిన దాడిని అఫ్కోర్స్ పట్టాభిరామ్ మాట్లాడిన మాటలు ఉపేక్షించేవి కావు, వాటిని ఖండించాలి. అట్ the same time మీరు అధికారంలో ఉండగా మరి ఏ రకంగా తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసి మా అభిమానులకి కార్యకర్తలకు బీపీలు వచ్చేసి అని చెప్తారు? గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన ఎలా దాడి చేశారు? సో అవన్నీ మర్చిపోయారు, గతం కథ అన్నట్టుగా మర్చిపోయి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి ఈ వీటి గురించి వాటి గురించి మాట్లాడుతూ అసలు వీళ్ళందరూ అమాయకులట. ఎవరు నందిగం సురేష్ కావచ్చు, అట్లాగే మరలా నందిగం సురేష్ అనగానే దళిత దళితుడు మళ్ళీ ఆ కార్డు వాడేసేయాలి. అలాగే కొడాలి నాని గారు కావచ్చు, పేర్ని నాని గారు కావచ్చు, జోగి రమేష్ కావచ్చు, ఇలా వీళ్ళందరూ సౌమ్యులు. మరి ఈ సౌమ్యులందరినీ ఒకసారి చేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుంది. సో వీళ్ళందరిపైన కక్షపూరిత ధోరణితోనే కేసులు పెట్టారట వల్లభనేని వంశీ. సో వీళ్ళు అసలు ఏమీ చేయలే పాపం, సైలెంట్గా ఉంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటా పోతూ ఉంటే వీళ్ళే కూటమి ప్రభుత్వమే కావాలని కక్ష కట్టి మరీ వాళ్ళని అరెస్ట్ చేసి లోపలేశారు. ప్రజలు ప్రజలను అడగండి చెప్తారు.
ప్రజలు ఎందుకని తిరస్కరించారు అని అంటే ప్రధాన కారణం ఇదే. ఇప్పటికే తప్పు తెలుసుకోకుండా ఆ రకంగా జరుగుతుంది, ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి అంటే నిజంగా కూటమి ప్రభుత్వంలో వాళ్ళ పరిపాలనా తీరులో ఉన్న లోపాలను ప్రశ్నించండి, అప్పుడు ప్రజలు హర్షిస్తారు. అట్ the same time మీరు చేసిన తప్పులు కూడా ఒప్పుకోండి. అనిల్ కుమార్ యాదవ్ అట, అనిల్ కుమార్ యాదవ్ యువకుడు, ఆయన పైన కూడా కేసులు పెట్టారు. యువకుడు కాదు, అది కాదు, మహిళలు కాదు కావాల్సింది అక్కడ వాళ్ళు ఏ రకంగా వ్యవహరించారు, ఏం పరిపాలన అందించారు అనేది చూసుకుంటారు కదా. అప్పుడేమో మాటలు చూస్తే కోటలు దాటినాయి, తీరా కట్ చేస్తే చేసింది లేదు, జరిగింది లేదు. సో అలా మాటలు చెప్పేదానికి కదా కదా ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నది. మరలా ఇవాళ అవినీతి గురించి మాట్లాడారండోయ్, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారం ఇదిగో వాళ్ళు తినేస్తున్నారు, వీళ్ళు తినేస్తున్నారు, ఇంకా ఏకంగా పోలీసులు కూడా తినేసి ఎమ్మెల్యేలకు డబ్బులు ఇస్తున్నారట. ఈ లిక్కర్ కుంభకోణం గురించి ఇప్పుడు ఆయన మాట్లాడుతున్నారు, లిక్కర్ స్కామ్ ఇప్పుడు జరుగుతుంది, అసలు అప్పుడేం చేసామని చెప్పేసి. లిక్కర్ అంట, ఇసుకంట, మైన్స్ అంట, అసలు అద్దు అదుపు లేకుండా తవ్వేసుకుంటున్నారు. నిజంగా తవ్వేసుకుంటే మీరు ఆ సాక్ష్యాధారాలు సేకరించండి, దానికి తగినట్టుగా పైకి పంపించండి, లేదా కేంద్రానికి నివేదిక అందించండి, దానిపైన విచారణ జరిపించండి, సిబిఐ ఎంక్వైరీ కోరండి, తప్పులేదు. కానీ మీ హయాంలో ఏమి జరగలేదంటున్నారు చూసారా, ఇది ఆశ్చర్యకరం. పైగా ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో అసలు రామరామ మాకేం తెలీదు అన్నట్లుగానే చెబుతా ఉన్నారు. మరి ఆ ప్రక్కన సిట్ అధికారులు సాక్ష్యాధారాలను మొత్తం సేకరించి కళ్ళ ముందు పెడుతుంటే ఇంకా కాదని ఎలా చెప్తారు, ఎంత బుకాయిస్తారు? సో ఇక్కడ ఇవన్నీ కాకుండా మరలా మామూలు సంక్షేమ పథకాల గురించి మాట్లాడతారు కదా, ఆ పథకం ఈ పథకం ఆ పథకం ఈ పథకం అని ఇక ఆ పథకాల గురించి మాట్లాడారు. కానీ విచిత్రమైన విషయం ఏంటి అంటే అవినీతి, ప్రజాస్వామ్యం. అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నావా, ఇది డెమోక్రటిక్ కంట్రీ అయినా, ఆ డెమోక్రసీ ఉందా లేదా అని చెప్పేసి అంటున్నారంటే అసలు డెమోక్రసీ గురించి, హక్కుల గురించి, మానవ హక్కుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారంటే మరి గత ఐదేళ్లలో వాళ్ళు ఏ రకంగా ఆ హక్కులను కాలు రాశారు అని చెప్పేసి అనాలా, ఏం చేశారు అనాలి? ఎవ్వరు చిన్న మాట మాట్లాడటానికి కూడా భయపడిపోయే పరిస్థితికి తీసుకెళ్లారు. అది మీడియా కావచ్చు, సామాన్యుడు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వాళ్ళు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. మీరు ఏకంగా స్టేజ్ పైన మీరు కూర్చొని ఉండగానే ఆ జోగి రమేష్ నానా బూతులు మాట్లాడుతుంటే సంతోషించి భుజాన్ని తట్టారు మీరు. ఇదే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు మహానాడు కార్యక్రమంలో అనుకుంటా బహుశా ఒక టీడీపీ కార్యకర్త అత్యుత్సాహంగా వాడు వీడు అని సంబోధించేసరికి ఇమ్మీడియట్గా చంద్రబాబు నాయుడు గారు రియాక్ట్ అయ్యారు, అలా మాట్లాడకూడదు, అది మన సంస్కారం కాదని. అది డిఫరెన్స్ బిట్వీన్ జగన్మోహన్ రెడ్డి గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు. లీడర్ అంటే ఏంటి అని చెప్పేసి మనం దగ్గరుండి వాళ్ళ వీళ్ళని బూతులు తిడతా ఉంటే నవ్వుకుంటాం, ఇకలికలు పకపికలు అంటే ప్రజలు అంతకంటే దారుణంగా చూస్తారు. ఇంకా విచిత్రమైన విషయం ఏంటి అంటే పెద్దిరెడ్డి అరెస్టు, ఇది పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్టు. ఆ అరెస్టు గురించి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కనుక వింటే ఒక్కొక్కళ్ళకి ఫీజులు ఎగిరిపోతాయి అన్నమాట. ఎందుకంటే ఆయన ఎందుకు అరెస్ట్ చేశారంటే ఆయన చెప్పిన కారణం వింటే అసలు మామూలుగా గది మైండ్ చెడిపోద్ది ఒక్కొక్కళ్ళకి. ఎందుకంటే ఆయన అన్న మాటలు ఏంటో తెలుసా? పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిందంట పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరూ ఒకే కాలేజీలో చదివారు అనేది ఉంది కదా. ఆ ఒకే కాలేజీలో చదివినప్పుడు అప్పుడేదో ఆవేశంతో ఏదో గొడవ వచ్చినప్పుడు కుర్రోళ్ళ నాకు గొడవలు వస్తే కొట్టుకుంటారు, ఉడుకు రక్తం కదా, కొట్టుకున్నారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చెప్పు తీసి కొట్టారు. అందు గురించి దాన్ని మనసులో పెట్టుకొని ఇవాళ మిథున్ రెడ్డిని కక్షపూరితంగా అరెస్ట్ చేశారని చెప్పేసి అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ టైం కదా ముఖ్యమంత్రి అయ్యింది, మొన్నేగా రెండు వేల ఇరవై నాలుగులో ఆయన సీఎం అయింది. అప్పుడు దాకా ఆయన సీఎం అవ్వలేదుగా, అందుకని అవక ఒక మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యాడని మిథున్ రెడ్డిని అరెస్ట్ చేశాడు. అసలు మాట్లాడేదానికి ఏమన్నా సంబంధం ఉందా? అలా చేయాలనుకుంటే పద్నాలుగులో సీఎం ఎవరు? బాబు గారు కదా. ఏ అప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేయలేరా? వీళ్ళు చేసిన లోపాలని కప్పిపుచ్చుకోవడానికి నానా తిప్పలు పడుతున్నారు వీళ్ళు. ఆ లిక్కర్ స్కాము, ఆ డబ్బులు, ఆ మైన్స్, అవి ఇవి వీటిని కప్పిపుచ్చుకోవడానికి ఆ నాలుగు సార్లు గెలిచారు, వీళ్ళు ఐదు సార్లు గెలిచారని చెప్పుకుంటాం. కాకపోతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అంటే ఆయన అరెస్ట్ చేశారంట, అది అన్యాయం అంట. ఏది ఈవీఎం బద్దలు కొడతాం బ్రహ్మాండమే, నాలుగు సార్లు గెలిచాడంట, మరి ఐదోసారి ఎందుకు గెలవలా? మీ పరిపాలన పుణ్యమా అని నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కానీ ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కానీ కొడాలి నాని నాలుగు సార్లు గెలిచినాడు, ఆయన కూడా ఓడిపోవడానికి కారణం ఎవరు? మీరే. మీ పరిపాలన తీరు వల్ల ఎవరు పేరు. దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇవాళ ఇవన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. సో ప్రజాస్వామ్య దేశంలో ఏ రకంగా ఉండాలి ఏంటి అని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారంటే చాలా వరకు కూడా ఆశ్చర్యంగా ఫీల్ అయ్యారు. అఫ్కోర్స్ వాళ్ళ అధికారంలో ఉండగా అవేమి గుర్తురావు. పోలీసులు వాళ్ళ పోలీసుల పట్ల వాళ్ళు ఏ విధంగా వ్యవహరించారని. అంతెందుకు, రఘురామకృష్ణరాజు గారిని ఏ రకంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి అక్కడ ఆయన గుండెల పైన కొట్టించడం, థర్డ్ డిగ్రీ ఉపయోగించడం, ఇవన్నీ జరిగినాయి కదా. మరి ఎవరెవరు ఉన్నారు అప్పుడు ఆ పోలీస్ అధికారులు? సో అదేమిటంటే మరలా దళిత కార్డు పోలీసులు, పోలీసుల్లో కూడా దళితులు, రాజకీయ నాయకుల్లో కూడా దళితులు. తినేటప్పుడు, అవినీతి చేసేటప్పుడు, దాడులు చేసేటప్పుడు ఉండదు. ఇప్పుడు అంతెందుకు, అతని పేరేంటి, త్వరగా కిషోర్, అతనంట వడ్డెర కులస్తుడు అని చెప్పేసి పేరు నన్ను నిన్న అంటున్నాడు. ఏ మరి బోండామో బుద్దా వెంకన్న వాళ్ళ మీద దాడి చేసేటప్పుడు నేను వడ్డెర కులం వాడిని నేను కొడతా ఉన్నాడా ఏంటి? ఇవాళ అరెస్ట్ చేసేసరికేమో వడ్డెర కులం అని గుర్తొచ్చేసింది. అదే వీళ్ళు దాడులు చేసేటప్పుడేమో అసలు మన కమ్యూనిటీలో ఏమన్నా నేరస్తులకి లేదా అక్రమాలు చేసే వాళ్ళకి రిజర్వేషన్ల కేటగిరీలు ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు నందిగం సురేష్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన కావచ్చు, మరియమ్మ అనే మహిళని హత్య హత్యకు సంబంధించిన వ్యవహారంలో ఉన్నారని కావచ్చు, కేసు ఉంది. దానికి దళితుడికి సంబంధం ఏంటి? నేరాల్లో కూడా రిజర్వేషన్లు ఇచ్చేస్తారండి మీరు.
ఏమో రేపు వైసీపీ మరలా మళ్ళీ వచ్చేస్తుందని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు చూసారా, అప్పుడులాగా why not one seventy five లాగా మరలా అట్లాగా ఏమైనా సరే ఫీల్ అవుతున్నారేమో. ఒకవేళ వస్తే ఈసారి ఆ రిజర్వేషన్లు ఏమైనా పెడతారేమో, నేరాలు కూడా చేసుకోవచ్చు ఆ రిజర్వేషన్ కేటగిరీ పరంగానే. మరి ఎందుకని ఇలా మాట్లాడుతున్నారో ఏంటో అర్థం కావట్లేదు. సో మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి నిజంగా పరిపాలనా తీరులో ఉన్న లోపాలను లేవనెత్తితే తప్పులేదు, కానీ మేమంతా బ్రహ్మాండంగా చేశాము, మీరు మాత్రం అసలు ఏమి చేయట్లేదు, పైగా ఈ ప్రజాస్వామ్యం ఇంకోటి ఏంటంటే అవినీతి ఇలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసరికి కొంతవరకు ప్రజలు అయితే షాక్కు గురవుతున్నారు. సో ఎనీహౌ మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అయితే ఇదిగో ఊ మామూలు పాచింతకే పచ్చడి అన్నట్టుగానే ఆ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఇదంతా జరిగింది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో, ఆ నెల్లూరు పర్యటనలో ఆయన మాట్లాడారు కదా, వాళ్ళ అవినీతి, అక్రమాలు, అదేంటి ప్రజాస్వామ్యం అన్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.